నకిలీ విత్తనాలు కట్టబెట్టి రైతుల మృతికి కారణమైన దళారుల నుంచి పరిహారం అందించడం తప్పేలా అవుతుందని మంత్రి సీతక్క కేటీఆర్ను ప్రశ్నించారు. నకిలీ విత్తనాల కారణంగా ములుగు జిల్లాలో ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, 900 మంది కర్షకులు నష్టపోయారని తెలిపారు. నకిలీ విత్తనాలు అమ్మిన వ్యాపారి మెడలు వంచి రైతులకు 3.5 కోట్ల పరిహారం ఇప్పించిన కలెక్టర్ దివాకర్ను బెదిరిస్తున్నారని దుయ్యబట్టారు. అధికారంలోకి వచ్చాక కలెక్టర్ భరతం పట్టాలని విత్తన వ్యాపారి నరసింహమూర్తి చెబితే పక్కన ఉండి కేటీఆర్ వెకిలి నవ్వులు నవ్వుతున్నారని ధ్వజమెత్తారు. రైతు బాంధవుడిగా నిలిచిన కలెక్టర్ను రౌడీల్లాగా బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా అక్రమార్కులను వెనకేసుకురాకుండా రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
మందికి నష్టానికి కారణమైనటువంటి వాళ్ళను మీరు స్టేజీల మీద కూర్చోబెట్టి వాళ్ళు మంచిగా పనిచేసే అధికారులను మీరు టార్గెట్ చేయడం అనేది ఏ లక్షణం అని అంటున్నా. మీరు 10 సంవత్సరాల పాలనలో ఉన్నారు. ఇవాళ మీరు ప్రతిపక్షం రాగానే పనిచేసే ప్రజల కోసం పనిచేసే అధికారులందరూ చెడ్డవాళ్ళు అయిపోయి ఇతర పార్టీలుగా ముద్రలు వేసి మీ యొక్క నాయకుల యొక్క తప్పిదాలను మీరు కప్పిపుచ్చుతున్నారు. ఇది తప్పు. మీరు నిజంగా రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా నరసింహమూర్తిని మీ పార్టీ నుంచి బహిష్కరించి మీరు మీ నిజాయితీ నిరూపించుకోండి. కలెక్టర్ చేసిన మంచి పనికి రైతుల ప్రయోజనాలు కాపాడినందుకు కలెక్టర్ను ప్రశంసించండి. ఈరోజు ఆ నరసింహమూర్తి అంటాడు కేటీఆర్ దగ్గర నా యావత్ ఆస్తి అమ్మైనా పర్వాలేదు, కలెక్టర్ మాత్రం ఇక్కడ ఉంచొద్దు, ఈ రాష్ట్రంలో ఉంచొద్దు అని నష్టపరిహారం ఇస్తే ఇవాళ కలెక్టర్ మంచోడు కాదు.